శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలంలో బస్టాండ్ లేక విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. మండలంలో చుట్టుపక్కల గ్రామాల నుంచి సోమందేపల్లి ప్రభుత్వ పాఠశాలకు రెండు వందల మంది పిల్లలు విద్యను అభ్యసించేందుకు వస్తూ ఉంటారు. స్కూల్ నుంచి గ్రామాలకు వెళ్లాలంటే గంటల తరబడి రోడ్లపై ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎండలు ఎక్కువ కావడంతో వడదెబ్బ బారిన పడి విద్యార్థులు ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఈ సమస్యపై దృష్టి పెట్టి బస్టాండ్ నిర్మించాలని విద్యార్థులు కోరుతున్నారు.
సార్, నేను సోమందేపల్లి, మా జెడ్పిహెచ్ఎస్ సోమందేపల్లి అందు పాఠశాలలో ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదవ తరగతుల వరకు చుట్టుపక్కల గ్రామాల నుండి స్కూల్కి వస్తుంటారు. దాదాపు రెండు వందల మంది విద్యార్థులు ఉన్నారు. వారందరికీ బస్సు బస్సు సౌకర్యాలు ఉన్నాయి కానీ బస్టాండ్ సౌకర్యం లేదు. ఈ ఎండలోనే దాదాపు రెండు గంటలు మూడు గంటల వరకు నిల్చొని ఉండాల్సి వస్తుంది. రోగాల రోగాల బారినకు ని నిర్వహించాల్సి వస్తుంటుంది. అందుకని పై అధిక పై అధికారులకు తెలియజేసి మాకు తొందరగానే బస్టాండ్ నిర్వహించాలని కోరుకుంటున్నాను.